హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ ఒక ముఖ్యమైన శుభవార్తను మీతో పంచుకోబోతున్నాను. rythu bharosa రెండో విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఏ తేదీని విడుదల చేస్తారు, ఎవరెవరు అర్హులు, అర్హతలేంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించి rythu bharosa కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం మొదట ప్రభుత్వం పంటలు వేసిన రైతులకే డబ్బులు ఇస్తామని చెప్పి వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా శాటిలైట్ సర్వే చేయించింది. ఆ సర్వేలో సుమారు ఒక కోటి యాభై ఆరు లక్షల ఎకరాలు గుర్తించగా అందులో ఇరవై లక్షల ఎకరాలు పంటలు సాగు కాలేదని పేర్కొన్నారు. దీంతో ఆ ఎకరాలను తప్పించి మిగతా వారికి మాత్రమే rythu bharosa ఇవ్వాలని భావించారు. కానీ రైతుల అభ్యర్థనలు, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. గత వానాకాలంలో ఎలా అయితే వ్యవసాయానికి అనుకూలమైన భూమి ఉంటే సరిపోతుందని అందరికీ డబ్బులు ఇచ్చారో అదే విధానాన్ని ఇప్పుడు కూడా అమలు చెయ్యాలని నిర్ణయించింది. అంటే పంటలు వేసినా వేయకపోయినా వ్యవసాయానికి అనుకూలమైన భూమి ఉంటే rythu bharosa అందుతుంది. అయితే రియల్ ఎస్టేట్ భూములు, రోడ్లు వేసిన భూములు వంటి వ్యవసాయానికి అనుకూలం కాని భూములకు ఇది వర్తించదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి అర్హత రైతుకు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఎకరాలకు ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు ఖాతాల్లో జమ అవుతాయి. అయితే డబ్బులు పొందాలంటే రెండు ముఖ్యమైన పనులు తప్పనిసరిగా పూర్తి చేయాలి. మొదటగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. దీనికోసం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ ద్వారా ఆధార్ నంబర్ నమోదు చేసి ఆధార్కు లింక్ అయిన మొబైల్కు వచ్చే ఓటీపీ నమోదు చేస్తే సులభంగా పూర్తి చేయవచ్చు. స్వయంగా చేయలేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఆధార్తో బయోమెట్రిక్ ద్వారా కూడా చేయించుకోవచ్చు. రెండోది, మీ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసి లింకింగు ఉండాలి. అంటే ఆధార్ సీడింగు పూర్తిగా ఉండాలి. ఎన్పిసి లింకు లేకపోతే డబ్బులు జమ కావు. కాబట్టి ఒకసారి మీ బ్యాంకులో చెక్ చేసుకోవడం మంచిది. అవసరమైతే కొత్త ఖాతా తెరుచుకొని సరైన విధంగా లింక్ చేయించుకోండి.
Rythu Bharosa రెండో విడత డబ్బులను ఈ ఫిబ్రవరి ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. డేటు పక్కాగా కన్ఫర్మ్ చేస్తే మళ్ళీ చెప్తాను. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే మీ కుటుంబ సభ్యులు, రైతు స్నేహితులతో పంచుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సపోర్ట్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.